రామా శ్రీనివాస్ గారికి సాధిస్తాం రామా శ్రీనివాస్ గారి ఆశయాలను.
జోహార్లు. సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం రామా శ్రీనివాస్ గారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
రామా శ్రీనివాసరావు గారు భౌతికంగా లేకపోయినా నేను భౌతికంగా కలవాలని చాలా ప్రయత్నం చేశాను. నాకు సమయం, సార్ అప్పుడు బిజీగా ఉన్నారు, సమయం ఇవ్వలేకపోయిండు. నేను ఫోన్లో మాట్లాడడం జరిగింది. చాలా సౌమ్యుడు, చాలా ప్రశాంతమైన అతని మాటలు వింటుంటే మనల్ని ఉత్తేజపరుస్తాయి, పద్మశాలి సంఘాన్ని ఉత్తేజపరుస్తాయి. అతనిలో ఉన్నటువంటి ఐక్యత భావము, సంకల్పము, మన పద్మశాలి సమాజాన్ని బాగుపరచాలనే కోరిక బలంగా ఉందని నేను గ్రహించిన అతని మాటల్లో. కానీ నేను అతన్ని కలవలేకపోయినా, కలుద్దాం అనుకున్న తరుణంలో అతను మన నుంచి దూరం అయిపోయి మన సమాజానికి చాలా నష్టం చేకూర్చింది. నేను దిగ్భ్రాంతికి లోనైనా అతని ఆశల సాధన కోసం నేను ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ఎలాంటి కార్యక్రమం చేపట్టినా నేను ప్రజలందరికీ, మన పద్మశాలి సోదరులకు, బంధువులకు, కుల సంఘానికి, సమాజ సేవకు ముందుంటానని ఈ యొక్క రామ శ్రీనివాసరావు గారి సాక్షిగా, వర్ధంతి సాక్షిగా నేను తెలియపరుస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబము సకల సమృద్ధిగా బాగుపడాలని, అందరికీ వాళ్ళు పేరు రామ శ్రీనివాసరావు గారి పేరు వాళ్ళ కుటుంబ సభ్యులు మనం అందరం కొనియాడి కుటుంబ సభ్యులకు మేలు చేకూర్చే విధంగా కొన్ని కార్యక్రమాలు చేపట్టాలని, ఇదే విధంగా ప్రతి సంవత్సరం జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.